రాజా వెంకట్రామరెడ్డి నూట యా నూట యాభై ఆరవ జయంత్యోత్సవాలను పురస్కరించుకొని జిల్లా రెడ్డి సంక్షేమ సంఘం రాజన్న సిరిసిల్ల ఆధ్వర్యంలో మేము, మా కార్యవర్గము, మా కోర్ కమిటీ, ఇంకా మండలాధ్యక్ష మండలాధ్యక్షుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా టైగర్, ఇప్పుడే మాట్లాడిన మా రెడ్డి బిడ్డ టైగర్ యనమల స్వరూప చెల్లె గారికి, అలాగే మా ప్రధాన కార్యదర్శి నాగిరెడ్డి గారికి, కోర్ కమిటీ సభ్యులైనటువంటి కుర్మాని లింగారెడ్డి గారికి, బాలరెడ్డి గారికి, రంగారెడ్డి గారికి, రంగారెడ్డి గారికి, మహేందర్ రెడ్డి గారికి, అలాగే మా ముస్తాబాద సెస్ డైరెక్టర్ అన్న అంజిరెడ్డి అన్న గారికి, మరియు మా ఉపాధ్యక్షులైనటువంటి కృష్ణారెడ్డి గారికి, ప్రమోద గారికి, మరియు నరసింహారెడ్డి గారికి, అలాగే కమలాకర్ రెడ్డి గారికి, ప్రసాద్ రెడ్డి గారికి, మా సంయుక్త కార్యదర్శి అయినటువంటి తిరుపతి రెడ్డి గారికి, అబ్బాడి తిరుపతి రెడ్డి గారికి, మా మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గున్నాడి రామరెడ్డి గారికి, కరెట్ల మల్లారెడ్డి గారికి, భూపాల్ రెడ్డి గారికి, మరియు మా మండల అధ్యక్షులైనటువంటి అన్న రామరెడ్డి అన్న గారికి, మల్లారెడ్డి అన్న గారికి, అలాగే రాజిరెడ్డి అన్న గారికి, మా క్యాషియర్ అయినటువంటి హనుమంతరెడ్డి అన్న గారికి, మరియు లక్ష్మారెడ్డి గారికి, వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి రెడ్డి సోదర సోదరమణులకు అందరూ కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతూ, దాంతోపాటు మరి ఎలా ఈ పురస్కారాలు అందుకునేందుకు వచ్చినటువంటి జిల్లాలో జిల్లా నలుమూలల నుంచి వచ్చినటువంటి అన్ని మండలాల రెడ్డి ఇంటర్మీడియట్ ఎస్ఎస్సిలో అత్యధిక మార్కులు సంపాదించి ఇలా నేటి పోటీ ప్రపంచాన్ని ఎదుర్కొంటున్న మన రెడ్డి బిడ్డలందరికీ కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతూ వారికి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఇలా రాజబహదూర్ వెంకటరామరెడ్డి గారి కొద్దిగా పరిచయం ఇందాక మహేందర్ రెడ్డి గారు చెప్పారు, బాలరెడ్డి గారు చెప్పారు. వారి నేపథ్యం అంతా కూడా విద్య మీదనే ఎక్కువ వారు ప్రాధాన్యత ఇచ్చినటువంటి క్రమం లోపల వారు నిజంగా కూడా సంఘజీవి, విద్యార్థులను మరి విద్యనే ఎక్కువ ప్రోత్సహించినటువంటి గొప్ప వ్యక్తి. తను వనపర్తి సంస్థానంలో సంస్థానంలో పంతొమ్మిది పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో బారమ్మ కేశవరెడ్డిలకు పుట్టినటువంటి ముద్దుబిడ్డ. అక్కడ పుట్టి మరి అంచెలంచెలుగా ఎదుగుతూ హైదరాబాద్కు వచ్చి హైదరాబాద్ లోపల మరి మన రెడ్డి బిడ్డలు పడుతున్నటువంటి కష్టాలు చూసి తనకున్నటువంటి ఆస్తులన్నీ ఇంకా అనేక రకాలైనటువంటి చందాలు వసూలు చేసి దూర ప్రాంతాల నుంచి, మారుమూల ప్రాంతాల నుంచి హైదరాబాద్ వెళ్ళి చదువుకోవాలంటే ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో కూడా అక్కడ రెడ్డి హాస్టళ్ళు, వసతి గృహాలు, అనేక రకాలైనటువంటి పాఠశాలలకు విరాళాలు ఇచ్చి తన సొంతంగా మరి అక్కడ ఆ హైదరాబాద్ కేంద్రంగా అనేక మరి సేవా కార్యక్రమాలు నిర్వర్తించినటువంటి గొప్ప వ్యక్తి. ఇలా వారు నడిపినటువంటి ఆఫీసులో కానీ, నారాయణగూడ నారాయణగూడలో కానీ వారు నడిపినటువంటి ఏవైతే హాస్టల్ ఉన్నాయో హాస్టల్లో కూడా గొప్ప గొప్ప పోరాట యోధులు, తెలంగాణ పోరాట యోధులైనటువంటి రావి నారాయణ రెడ్డి కానీ, అలాగే మన డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు కానీ, చిన్నారెడ్డి గారు కానీ, ఇంకా అనేక మంది గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా సాయుధ పోరాటంలో పాల్గొనేటువంటి క్రమంలో ఆ హాస్టల్లో వసతిని ఏర్పాటు చేసుకొని చదువుకొని మరి పోరాటం చేసిన వాళ్ళే. ఈ రకంగా చూస్తే అనేక మంది న్యాయవాదులు అనేక రంగాల్లో మరి హాస్టల్లో ఉండి విద్యను అభ్యసించి మరి ముందుకు సాగిన వాళ్ళే. అంటే రావి నారాయణ రెడ్డి గారి జీవితం అంతా కూడా విద్యను ప్రోత్సహించేటువంటి క్రమంలో ఒకటే సాగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారు పంతొమ్మిది వందల యాభై మూడు మరి చనిపోయే నాటికి నారాయణగూడ ఇంట్లో ఆయన జేబులు ఉన్నాయి ముప్పై రూపాయలు మాత్రమే. అంటే తన జీవితం అంతా కూడా పేద ప్రజలకు, రెడ్డి పిల్లలకు, రెడ్డి పిల్లలతో పాటు అనేక మంది మరి వేరే పిల్లలకు కూడా హాస్టల్లో కూడా వసతి కల్పించినటువంటి గొప్ప దార్శనికుడు మన రాజబహదూర్ వెంకటరామరెడ్డి. ఇలా మనం రెడ్డి సంఘం నుంచి అవార్డు ఇస్తున్నామంటే కారణం కూడా ఆయన ఆనాడు చేసినటువంటి విద్యాభివృద్ధికి చేసినటువంటి కృషి, మరి ఆ వారి మార్గదర్శకాలకు అనుగుణంగానే మన ఇలా ఆయన పేరు మీదనే మన ప్రత్యేకంగా రెడ్డిల అందరం కూడా ఈ ప్రతిభా పురస్కారాలు గత పద్నాలుగు సంవత్సరాల నుంచి జరుపుతా ఉన్నాం. మరి ఈ జరిపే క్రమంలో కూడా చాలా మంది కూడా మనకు సహకరించడం జరుగుతూ ఉంది. భవిష్యత్తులో కూడా మరి మీ అందరి సహకారం కూడా ఉండాలని కోరుకుంటూ, ఇలా అంత గొప్ప వ్యక్తి మన ఇలా సమాజంలో చూస్తూ ఉన్నాం.
పదిలో చూస్తూ ఉన్నాం, అనేక విగ్రహాలు మరి మనకు రోడ్ల పైన కనిపిస్తూ ఉంటాయి. వాళ్ళందరూ కూడా గొప్ప వాళ్ళే కాదని కాదు. ఇలా రాజా బహదూర్ వెంకటరామరెడ్డి గారి విగ్రహాన్ని కలెక్టరేట్ చౌరస్తాలో బ్రహ్మాండంగా పెట్టి వారికి సరైన గౌరవం ఇచ్చే విధంగా మన జిల్లా రెడ్డిలందరూ కూడా కృషి చేయాలని కూడా నేను దాంట్లో ముందుండి పోరాటం చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ రాజబహదూర్ అనేటువంటి బిరుదు ఎందుకు వచ్చిందంటే తనకు ఆనాడు నిజాం ప్రభుత్వంలో ఒక కొత్తవారుగా అంటే ఒక అధికారిగా నియమించబడి వారిపైననే వారు చేస్తున్నటువంటి అసాంఘిక కార్యక్రమాలు, సమాజంలో జరుగుతున్నటువంటి అసాంఘిక కార్యక్రమాలను ప్రశ్నిస్తూ ఎదురు తిరుగుతూ మరి వారు చేసినటువంటి పోరాటానికి గుర్తుగా అదే ప్రభుత్వం, నిజాం ప్రభుత్వం వారికి రాజబహదూర్ అనేటువంటి ఒక బిరుదునిచ్చి ఇలా కొత్వాల్ రాజబహదూర్ వెంకటరామరెడ్డిగా వారి నామీకరణం అయిందంటే ఇలా చాలా గర్వకారణం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దాంతోపాటు ఇలా మనం చూస్తూ ఉన్నాం, మన రెడ్డి సమాజం పైన అనేక మంది వ్యక్తులు బురదలేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దాంట్లో ముఖ్యంగా ఈ మధ్యలో ఒక చిల్లరగాడు మోపాడు, వాడే తీన్మార్ మల్లిగాడు. ఇంతకుముందు అనేక కులాలు వారి వారి మనుగడ కోసం మరి ఉద్యమాలు చేసేది తప్పులేదు. ఇలా మందకృష్ణ మాదిగా వారి కులాన్ని ముందుకు తీసుకుపోయే క్రమంలో కూడా అనేక ఉద్యమాలు చేసిండు. కానీ ఏనాడు కూడా మరొక రెడ్డి బిడ్డను కూడా ఒక మాటన్న దాఖలా లేదు. ఎందుకంటే రెడ్డి అనేటువంటి వాడు అన్నం పెట్టినోడు, రెడ్డి అనేటువంటి వ్యవసాయం చేసి మరి భారతదేశానికే అన్నం పెట్టి వెన్నుముకగా ఉన్నాడు కాబట్టి వారు గుర్తైనటువంటి గొప్ప రాజనీతికులైనటువంటి మందకృష్ణ మాదిగ ఏనాడు కూడా మరి రెడ్డిను విమర్శించలేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు మరి బీసీల గురించి ఉద్యమం చేసినటువంటి ఆర్ కృష్ణయ్య గారు మరి వాళ్ళ ఉద్యమాన్ని, వారి కులాన్ని, వారి మనుగడ వాళ్ళ మనుగడ గురించి పోరాటాలు చేస్తూ ఒకనాడు కూడా మన కులాన్ని ద్వేషించలేదు, విమర్శించలేదు. వాళ్ళ హక్కుల గురించి మాత్రమే పోరాటం చేయడం అది కూడా ఇలా మనం చూస్తా ఉన్నాం. కానీ చిల్లరగాడు గత ఐదారు సంవత్సరాల కింద తీన్మార్ మల్లిగాడు అంటే వార్తలు లేకుండా గొంగడేసుకుని వచ్చి కనిపించేటువంటి ఒక చిల్లరగాడు ఇలా దేశానికి అన్నం పెట్టి ఊళ్ళలో కూడా అన్ని కులాలకు అనుబంధంగా ఉన్నటువంటి మన రెడ్డి జాతిని విమర్శించే స్థాయికి వచ్చిందంటే ఇవన్నీ ఏం చేయాలో మనందరం కూడా భవిష్యత్ కార్యాచరణ ప్రకటించేవన్నీ ఏ ఊళ్ళోకి వచ్చినా వాడిని తరిమి కొట్టాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇలా మీరు ఇచ్చినటువంటి స్ఫూర్తి, నేను ఏ గ్రామం రెడ్డి సంఘం జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత నేను గ్రామాలకు వెళ్ళినప్పుడు కృష్ణారెడ్డి అన్న నువ్వు మంచిగా చదువుకున్నావు, ఈ రెడ్డి సంఘాన్ని బాగా ముందరకు తీసుకుపోవాలి, ప్రతి చివరి గ్రామం వరకు కూడా రెడ్డి సంఘం పోవాలి అనేటువంటి వారు ఇచ్చినటువంటి ప్రోత్సాహం వల్లనే ఇలా ఇంత గొప్పగా ఇక్కడ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఎక్కడ రెడ్డి సంఘం జిల్లా అధ్యక్షుడు అయిన తర్వాత ఎక్కడ కూడా ఒక జయంతిని వర్ధంతిని వదలకుండా మనం మన రెడ్డి నాయకులు, రెడ్డి చరిత్రకారులు ఎక్కడున్నా వారి యొక్క విగ్రహాలకు పూలమాలలు వేసడం, దాంతోపాటు వారికి నివాళులర్పించడం, జయంతి కార్యక్రమం చేసడం, మన ఉనికిని జిల్లా వ్యాప్తంగా చాటి చెప్పే క్రమంలో కూడా మాకు ఇప్పుడున్నటువంటి పాలకవర్గం విస్తృతంగా కృషి చేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, దాంతోపాటు మరిందాక మా చెల్లె స్వరూప్ గారు చెప్పినట్లు విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఎలా విద్యార్థులను చదివేటువంటి క్రమంలో కూడా మీరు చూసి నిజంగా మేమందరూ కూడా తలెత్తుకునే విధంగా మన రెడ్డి బిడ్డలందరూ కూడా ఎలా నైన్ ఎయిటీ సిక్స్ అంటే అది చిన్న విషయం కాదు. Nine ninety five nine ninety five out of thousand వెయ్యికి తొమ్మిది వందల తొంభై ఆరు వచ్చిందంటే మన మేధాశక్తి ఎంత గొప్పగా ఉంది. ఎలా మీరందరూ కూడా భవిష్యత్తులో కూడా గతంలో కూడా మన ఏదైతే రెడ్డి చరిత్రకారులు మీరు ఇదే స్ఫూర్తితోని వారి చరిత్రలు చదివి రంగం ఏదైనా పర్లేదు, అనేక రంగాల్లో కూడా ఇప్పటికే మనం రాణిస్తున్నాం. ఇంకా కూడా భవిష్యత్తులో కూడా మరి విద్యార్థులు మీరు చక్కగా చదవాలి, దాంతోపాటు మీకు తల్లిదండ్రులు కూడా చక్కటి ప్రోత్సాహం అందించాలని కూడా మీ అందరినీ పేరు పేరున వేడుకుంటూ ఇలా ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని మరి ఘన విజయం చేయడంలో కూడా సహకరించినటువంటి మా జిల్లా రెడ్డి సంఘ కమిటీకి, అలాగే మా జిల్లా కోర్ కమిటీకి, అలాగే మండల అధ్యక్షులకు మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి రెడ్డి బిడ్డలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ thank you. దీని తదనంతరం మన వరుస క్రమంలో కూడా మా సుధాకర్ రెడ్డి గారు చదువుతూ ఉంటారు. ఒక్కొక్కరు వచ్చి వారి మా ఆ మండలం వచ్చినట్టు ఆ మండల అధ్యక్షుడు, ఆ గ్రామం అంటే గ్రామ శాఖ అధ్యక్షుడు కూడా వచ్చి మరి అవార్డు తీసుకొని నగదు ప్రోత్సాహం తీసుకొని ఇదే స్ఫూర్తిని ముందుకు సాగాలని కూడా ఈ సందర్భం తెలియజేస్తూ మరి ఎంత గొప్పగా మనం నిర్వహించు నిర్వహించుకునేందుకు అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు. దాంతోపాటు ఇందాక రామలింగారెడ్డి గారు, మహేందర్ రెడ్డి గారు అన్నట్టు వచ్చే వచ్చే ఈ పురస్కారాలు తప్పకుండా వందకు వంద శాతం మన సొంత బిల్డింగ్లోనే చేసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు రెడ్డి కార్పొరేషన్ ప్రకటించి సంవత్సరం అవుతుంది. దయచేసి విజ్ఞప్తి చేస్తాను, డిమాండ్ ఎక్కలేదు, విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను రాజన్న సిరిసిల్ల జిల్లా రెడ్డి సంఘం నుంచి. దయచేసి ఆ రెడ్డి కార్పొరేషన్ విస్తరించి దానికి నిధులు కేటాయించి మరి పూర్తి స్థాయిలో ఒక రాష్ట్ర వ్యాప్తంగా రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేసి మన పేద పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి ఉపాధి విద్యా అవకాశాలు కల్పించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you.